మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని రైతు వేదికలో ఇబ్రహీంపట్నం మండలానికి చెందిన 34,03,944 రూపాయల విలువ గల 34 కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు ఇబ్రహీంపట్నం మండలానికి చెందిన 4,36,000 రూపాయల విలువ గల 12 సీఎంఆర్ఎఫ్ చెక్కులను కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ లబ్ధిదారులకు అందజేశారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ దేశంలో గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినన్ని ప్రజా సంక్షేమ పథకాలను మరే పార్టీ చేపట్టలేదని, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో మాజీ సీఎం కేసీఆర్ అభివృద్ధి సంక్షేమ పథకాలను పెట్టి దేశానికే మార్గదర్శిగా మారారని కొనియాడారు. పేదల సంక్షేమం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిందని గుర్తు చేశారు.
చూస్తున్నది ఏంది అంటే మామూలుగా ఆలోచన. ఇక్కడ అందరు అమ్మలు వచ్చారు, ఇక్కడ పెద్ద మనుషులు వచ్చిండ్రు, రైతులు వచ్చిండ్రు, ఇక్కడ కూర్చున్నారు. ఇప్పుడు చాలా మంది ఈ మధ్య ఏం పంచాయతీ నడుస్తుంది ఊర్లలో ఛాయ్ దుకాణాలు అంటే, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, అరే వీళ్ళు తులం బంగారం ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదు? ఇంకొకరేమో అదేంది మన రైతు బంధు కేసీఆర్ 5,000 ఇస్తే వీళ్ళు 7,500 ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదు అని ఈ పంచాయతీ నడుస్తుంది. ఏడా చూసినా, ఏడా మన ఛాయ్ దుకాణాలు కానీ ఊర్లో కానీ ఎక్కడ చూసినా ఈ పంచాయతీ నడుస్తుంది. నేనేమంటా అంటే అసలు ముచ్చట సెకండ్, అది ఫస్ట్ ముచ్చట ఏంది అసలు అంటే నేను చెప్పేది, ఇప్పుడు ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. కేసీఆర్ గారు రాకముందు అంటే గిన్నేళ్ళు 65 సంవత్సరాలు మనకి ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు అయింది, అంతకుముందు 65 సంవత్సరాలు ఎవరి మనసులో కూడా తట్టలే. ఏం తట్టలే అసలు? మనము కళ్యాణ లక్ష్మి తెలంగాణలో ఒక ఆడబిడ్డ పెళ్లి చేస్తే ఖర్చులు ఉంటాయి. తెలంగాణలో మామూలుగా ఏముంటుండేనంటే మనకు తెలిసినంత తెలంగాణ అందరికి కూడా తెలంగాణలో ఒక బిడ్డ పెళ్లి చేయాలి. ఏం చేద్దరు మన దగ్గర చాలా వరకు భూమి కొద్దిగా తాకట్టు పెడదురు, సేట్ల దగ్గర పోదురు, 3 రూపాయల మిత్తి కడుదురు, లేకపోతే ఆడవాళ్ళు బంగారం తీసి బంగారం తాకట్టు పెడదురు. బిడ్డ పెళ్లి చేయాలంటే గిన్ని గోసలు పడుతుండే. ఈ గోసలకెళ్ళే పుట్టిన ఆలోచన సార్కి, కేసీఆర్ గారికి, ఇన్ని కష్టాలు పడతా ఉన్నారు నా ఆడబిడ్డలు, గిన్ని కష్టాలు పడుతున్నారు నా పెద్ద మనుషులు, మరి ఏం చేయాలి నేను? ఆ ఆలోచన నుంచే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చింది. మీకు అర్థమైందా? అంటే ఆ ఆలోచన రావడమే అది ఒక గొప్ప నాయకుని లక్షణం. ఇప్పుడు మన తెలంగాణలో ఉదాహరణకి బీడీ కార్మికులు ఉంటారు. ఉన్నారా బీడీ కార్మికులు ఇక్కడ ఉన్నారా? మన ఇక్కడ కూర్చున్నారా?
నేను డాక్టర్ని కాబట్టి చెప్తున్నా మీకు. ఓ ఎందరు మంది బీడీ కార్మికులకు, సార్ నడుము నొస్తుంది సార్, మోకాళ్ళు నొస్తున్నాయి సార్, కాళ్ళు పట్టుకుంటున్నాయి సార్ కూర్చొని. నిజమా కాదా అంతా? నేను డాక్టర్ కాదు, బొక్కల డాక్టర్. ఎందరు మందికి నోట్లకెళ్ళి విన్నాం ఈ కథలు. మరి నేనేం చెప్తుండే, నువ్వు ఎప్పుడైనా డాక్టర్ దగ్గర, బొక్కల డాక్టర్ దగ్గర పోతే ఏం చెప్తారంటే, అమ్మ మోకాళ్ళ నొప్పులు నడుము నొప్పికి రెస్ట్ తీసుకోవాలమ్మా అని చెప్తారు. ఒక వారం రెస్ట్ తీసుకోమ్మా అని చెప్తారు. నేను కూడా చెప్తున్నా, అమ్మ రెస్ట్ తీసుకోరమ్మా అని చెప్తారు. ఏమందురు తెలుసా? సార్ మేము రెస్ట్ తీసుకుంటే పూట ఎట్లా గడవాలి సార్ అందరు, ఇల్లు ఎట్లా గడవాలి సార్, పొయ్యి ఎట్లా వెలగాలి సార్ అందరు. నిజమా కాదు అది? చరిత్రలో ఎవరికి ఆలోచన రాలే. అంటే ఎందుకు చెప్తున్నా అంటే, అంతకుముందున ఆంధ్ర పాలకులకు బీడీ కార్మికులు ఉంటారన్న విషయం తెలియదు వాళ్ళకు. ఆ ఆలోచన నుంచే ఈ 2000 రూపాయల బీడీ పెన్షన్ పుట్టుకొచ్చింది. రైతులు ఏముండే గోసలు, రోజు ఆత్మహత్యల చరిత్ర. కరెంటు ఉందా అంటే కరెంటు లేదు, నీళ్లు ఉన్నాయంటే నీళ్లు లేవు. మరి ఎట్లా బతకాలి రైతులు? ఆత్మహత్యలు, ఆత్మహత్యలు. నేను దేశమంతా చదివినా, నేను దేశమే కాదు ప్రపంచమంతా చదువుకున్నా, నేను పెద్ద పెద్ద చదువులు చదివినా. ఏడికి పో, ఏ జిల్లా అంటే కరీంనగర్ జిల్లా. ఓ కరీంనగర్ జిల్లా అంటే రెండే అందరు. ఫస్ట్ నక్సలైట్లు రోడ్ల మీద తిరుగుతారట కదా అందరు. రెండోది ఏమందరు అంటే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు కదా అంటే అడుగురు మమ్మల్ని. ఏం చేయాలి మరి? ఫస్ట్ ఏం చేయాలి? కరెంటు తేవాలి. కరెంటు తీసుకొచ్చిండ్రు. నెక్స్ట్ ఏం చేయాలి? మన చెరువులు నింపాలి. చెరువులు నింపిండ్రు. మళ్ళీ ఏం చేయాలి? ఎరువులు టైం తేవాలి. ఎరువులు వచ్చినాయి. ఇంకా ఏముంది? మళ్ళా ఏంది? ఇవన్నీ వచ్చినా కూడా రైతు గోస. ఏం చేయాలి రైతు? పంట వేయాలంటే మళ్ళీ పెళ్ళం బంగారం మళ్ళీ తాకట్టు పెట్టాలి. ఆ సేటు ఏం చేసి 3 రూపాయలు మిత్తి తీసుకునేది. అందుకొరకే బాగా మంది సేట్లో కేసీఆర్ అంటే కోపం కొద్దిగా. ఈ మధ్య మిత్తులు తక్కువైనాయి. ఇవన్నీ పోవాలి. మరి ఎట్లా పోవాలి ఇవన్నీ? ఇవన్నీ ఎట్లా పోవాలి? రైతుకి ఒక పంట వేసుకున్న టైంకి కొద్దిగా ఏదో ఒక పైసలు కొద్దిగా ఎరువులకో ఇత్తనాలు కొనుక్కోనీకో వీటికి రైతుకి పైసలు కావాలి. ఏం చేయాలి మరి? రైతు బంధు అనే పథకం వచ్చింది. ఆ తర్వాత ఏముండే? రైతు బంధు పెట్టుబడి కూడా వచ్చింది. ఆ తర్వాత ఏముండే? రైతు ఏం చేస్తుండే? పంట కోస్తుండే, మార్కెట్కి పోవాలి. ఈడికెళ్ళి ఆడ పోయే లోపల సగం పోతుండే, ఆడ పోయినాక ఒక మధ్యలో బ్రోకర్ ఉంటుండే, మళ్ళీ సగం మిక్తుండే. ఏం చేసిండు కేసీఆర్? నువ్వు ఏడికి పోకు, నీ ఊరికి వస్తా, నీ కల్లాల నీ దగ్గరనే వచ్చి కొనుక్కపోతా అని చెప్పి నీ ఊరికి వచ్చి కొనుక్కపోవడం మొదలుపెట్టిండు. వచ్చినా లేదా కల్లాలు మన ఊర్లో, మన కల్లాలు అన్ని ఊర్లలో?
ఇక చివరికి అంటే రైతుకు కావాల్సిన కరెంటు, నీళ్లు, ఎరువులు, దిగుబడి కొనుక్కునుడు, వెంటనే బ్యాంకుల పైసలు పడుడు, ఇవన్నీ అయినాయి. ఇక ఏం మిగిలింది చివరికి? మరి ఏదో గోసచ్చో కాలం కలిసి రాకనో ఒక రైతు చనిపోతాడు. ఏమైతుండే? చిన్న రైతులు ఉంటారు మన దగ్గర ఎక్కువ. మన దగ్గర ఇంకా అందరూ 2 ఎకరాలు 3 ఎకరాల లోపల ఉన్న రైతులే ఎక్కువ మంది ఉంటారు మన దగ్గర. మరి ఒక రైతు చచ్చిపోతే ఏమైతే పెద్ద మనిషి ఇంట్లో రోడ్డు మీద పడొద్దు, ఆ ఇల్లు కష్టాల పాలు కావద్దు, ఆ ఇల్లు గోసపడొద్దు అని చెప్పి ఏం చేసిండు సార్? రైతు బీమా పట్టుకొచ్చిండు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వర్గం రైతులకు ఏం కావాలి, ఒకటో రెండోది ఇచ్చి మీది మీదికి నేను ఇచ్చేసిన, నేను నాకు మళ్ళీ ఓట్లేనన్నది కాదు అది లెక్కేడా. రైతు అన్ని విధాలుగా మంచి బతకాలని చెప్పి రైతుకు కావాల్సిన అన్ని కూడా చూసిన నాయకుడు కేసీఆర్. మీకు అర్థమైంది ఆలోచన? నేను చెప్పేది ఆలోచన గురించి. 5,000 ఇచ్చిండా, ఇంకొకరు 10,000 ఇస్తాడా, అది ముచ్చట కాదు మనకు అసలు. ఆదాయం పెరుగుతుంది, మంచి నాయకులు ఉంటే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎక్కువ చేసుకోవచ్చు మనం. ఆలోచనే రైతు మొదటి పంట వేసే కాడికి వెళ్ళి ఏం కావాలి, రైతు చచ్చిపోతే కూడా ఏం కావాలని చెప్పిన నాయకుడు. ఉదాహరణకి ఇప్పుడే చెప్పిన మీకు కళ్యాణ లక్ష్మి, ఆ తర్వాత ఏమైతుండే, పెళ్ళి అవుతుండే, మళ్ళా బిడ్డ గర్భవతి అవుతుండే, మళ్ళా ఇంటికి వస్తే మళ్ళా ఖర్చు ఉండేనా లేకుండా, మళ్ళా ఖర్చులే కదా, డెలివరీ ఖర్చులు అని చెప్పి ఏం చేసిండు సార్? మంచిగా ప్రభుత్వ ఆసుపత్రికి పో, నీకు 13,000 రూపాయలు ఇస్తా నేనే, అన్ని ఇస్తారు, మందులు ఇస్తారు, అన్ని చూసుకుంటారు, నేను ఇంట్లో నేనే వ్యాన్లో తీసుకుపోతా, వ్యాన్లో దింపుతా అని చెప్పి చెప్పిండు. ఏమైంది? ప్రభుత్వ ఆసుపత్రిలో కేసీఆర్ రాకముందు 30% డెలివరీ, అంటే 100 డెలివరీలు అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో కేవలం 30 అవుతుండే. ఎన్ని? 30. ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి తెలుసా? కేసీఆర్ వచ్చినాక 70% ప్రభుత్వ ఆసుపత్రికి పోయిన అందరు, ప్రైవేట్ పోలే. ఇక మా అక్క కూడా డాక్టరే, ఆడవాళ్ళ డాక్టరే మా అక్క కూడా. మా అక్క ప్రాక్టీస్ కూడా ప్రైవేట్లో సగం తగ్గిపోయింది. కానీ ఏం పర్వాలేదు, మన బీదులకు మంచి జరుగుతుంది. కేసీఆర్ ఆలోచన ఏంటంటే ఖర్చులు తగ్గాలి అని చెప్పి అది కూడా చేసిండు. అట్లా మంచి సబ్బులు పౌడర్ కూడా ఆయన ఇచ్చి పంపించిండు ఇంటికి. అంటే చెప్పేది ఏంటంటే ఒక ఇంట్లో ఆడామెకి ఏం కావాలి, పుట్టుక దగ్గర నుంచి పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, ఒక ఇంట్లో ఏమేం కష్టాలు ఉంటాయి. దోమతెరలు ఇస్తారా అమ్మా ఎవరన్నా? విన్నారా మీరు ఎవరైనా ఏడైనా దేశంలో ప్రపంచం విన్నారా? దోమతెర కూడా కేసీఆర్ ఇచ్చి పంపించిండు మీ అందరికి. అవునా కదా ఇది ముచ్చట? సో గది నేను అందుకొరకే ఏం చెప్తా అంటే, నాయకత్వంలో ఇప్పుడు నేను నేర్చుకుంటా ఒక డాక్టర్గా, ఒక డాక్టర్ని కానీ రాజకీయంలోకి వచ్చిన ఒక ఏం కష్టం ఉన్నా దాని చుట్టూ ఆలోచించే నాయకులే గొప్ప నాయకులు. ఎప్పటికన్నా నేను 1000 ఇస్తా, నువ్వు 2000, నువ్వు 3000, 4000, అర్రాస్ పాటలు కాదు మనకు కావాల్సింది. ఏం కష్టమైంది, దాన్ని ఎట్లా ఛేదించాలి, దాన్ని ఎట్లా మనం ఆ కష్టాన్ని తీసేయాలని చెప్పి ఆలోచించే నా గొప్ప నాయకుడు కేసీఆర్. అందుకొరకు మీ అందరికీ మొక్కేది ఒకటే, మీ అందరితో మొక్కే
బస్సు కింద ఇవన్నీ ఆగమర్చారు.
ఇక ఆయన ఆడొద్దు, ఆయన ఆడొద్దు మనం. ఏ అది మార, అది మార, అది మార, ఎవరు మారిపోరు. నువ్వు దేని సపోర్ట్ కొడుతున్నా? ఇక చూసిరా? కూసో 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 కూసో. ఇంకో విషయం చెప్తున్నా, కార్యక్రమం ఒక నిమిషం. కార్యక్రమంలో ఒక స్పెషల్లీ ఒక కార్యక్రమంలో ప్రోటోకాల్ ఆఫీసర్ నేను దీంట్లో, ఒక నిమిషం. రెండోది, కళ్యాణ లక్ష్మి చెక్కు ఒట్టి ఎమ్మెల్యే గారు ఇవ్వాలి. రెండోది. మూడోది, ఒక్క తప్పు మాట నేను మాట్లాడినా
అట్లని కాదు సార్, ఇప్పుడు గవర్నమెంట్
అట్లా అనకండి మీరు, మీరు అట్లా అనకండి మీరు దయచేసి.
సార్, ఇప్పుడు ఏదైతే ఉందో లబ్ధిదారు
మేము కాదు ప్రోటోకాల్.
లేదు, కళ్యాణ లక్ష్మి చెక్కులో నీ ప్రోటోకాల్ లేదు, నిజం చెప్తున్నా, అడగండి.
మీరే ప్రోటోకాల్ మేము కూడా
కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అరే కూర్చోవా, కూర్చో, లొల్లి చేస్తున్నావా, లొల్లి చేస్తున్నావు నువ్వు, కూర్చో.
ప్రోటోకాల్ కావాలంటే అనుకున్నా నేను.
అంటే గరీబ్ ప్రభుత్వానికి మంచి చెప్తున్నాం, మేము కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు మీరు
ఒక నిమిషం చెప్పేదినండి. కళ్యాణ లక్ష్మి చెక్కప్పుడు క్లియర్గా రూల్స్ ప్రకారము ఒకటి ఎమ్మెల్యే గారు ఉండాలి. అయినా మేము రానిచ్చాం. ఒక నిమిషం వినండి, మీరు వినండి దయచేసి. నేను మాట్లాడినప్పుడు మీరు మాట్లాడేది తప్పు కదా. వీరిని మీరు రమ్మని ఇప్పుడు నేను కూర్చోమని ఇక్కడ కూర్చోని చెప్పినా, అందరిని కూర్చోమన్నామా, మనం రమ్మని చెప్పినామా? ఒకటి. రెండోది, ఏమన్నా తప్పుడు మాట మాట్లాడినామా?
లేదు సార్, మీరు ఒక ప్రోగ్రామ్
ఒక నిమిషం, మళ్ళీ మీరు అదే మాట్లాడుతున్నారు మీరు. నా ఆబ్వియస్లీ నేను ఏం చెప్పినా ఇప్పుడు ఒక పాలసీ గురించి మాట్లాడినా, ఏమైనా తప్పు మాట్లాడిందా?
తప్పంటే మీరు పదే పదేగా చెప్పడం వల్ల వాళ్ళు కార్యకర్తలు లేరు.
ఏంది తిట్టినా? ప్రభుత్వం గురించి ఒక చెడు మాట మాట్లాడిందా?
కంటిన్యూ.
అరే నేను మీ నాయకుల పేరు సచిన తీయ కూడా తీయని మీ నాయకుల పేరు మీకు తెలియదు నా గురించి. ఒక్క మీటింగ్లో చూపుడు మీ నాయకుల పేరు తీసిన నాయకుడు నేను పేరు నా ఉందాతనం గాల గురించి నేనే పేరు తీస్తానా? చలో ఇదమ్మా అమ్మలకు మా పాప మా అమ్మలకు చెక్కులు ఇస్తున్నారు పంపిస్తా. ఇక్కడ గొడవ పెట్టుకొని వచ్చారు కాబట్టి నేను కూడా మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదమ్మా. వీళ్ళందరూ మనం మంచిగా మాట్లాడనీకి పంపిద్దామని పెట్టుకుంటే ఇక లొల్లి చేస్తా ఉన్నారు. నేను మీకు వెంటనే చెక్కులు ఇచ్చి పంపిస్తా. కానీ మీ అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పిన ముచ్చటంతా. ఎవరిని తిట్టలే, ఎవరిని చేయలే, ఒక నాయకుని ఆలోచన గురించి చెప్పిన. ఆ గొప్పతనం, ఆ నాయకుని గొప్పతనం వినే ఓపిక మనకు లేకపోతే మనం అందరం కూడా జీవితంలో పైకి రాం. మనం ఎప్పుడైనా మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే, మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే. రాజకీయాల్లో మనం అందరం బతకనికి రాలే. రాజకీయం ప్రజలకు సేవ చేయడానికి ఒక విధానం. చాలా మందికి రాజకీయాలంటే కమిషన్లు ఇచ్చుడు, పైసలు తీసుకున్నాడు. డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారిండ్రమ్మా. మా ఎమ్మెల్యే, పక్కన ఎమ్మెల్యే, ఒక జగిత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు. అంటే చాలా మంది మారిండ్రు. నన్ను కూడా ఒకడు వచ్చి అడిగిండు, మరి నీకు కూడా, మరి నువ్వు కూడా మారుతావా అంటే నేనేమన్నా తెలుసా, డాక్టర్ సంజయ్ని కొనాలంటే వాని బాబమ్మ వాని తాతమ్మ కూడా రావాలని పలకాలని చెప్పి. అది నా ధైర్యం. ఎందుకంటే నిజాయితీగా బతా కాబట్టి. చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అటు ఇటు ఊరుకుతారు. నేను నిజాయితీగా బతా. మనిషికి 100 మంది ప్రాణాలు కాపాడినా నేను. మీ అందరు తెలుసుంటారు డాక్టర్ సంజయ్ అంటే ఎవరు. వేల మంది ప్రాణాలు కాపాడినా. పిచ్చి రాజకీయాలు, చిల్లర రాజకీయాలు నేను ఇప్పుడు చేయను, భవిష్యత్తులో చేయబోను. నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుని ఈ నాయకుని తిట్టి బతక. ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా, నేను మంచిగా చెడ్డోనా మీరు నిర్ణయించాలి అంతే. నేను వేరే వాడిని తిట్టుకుంటా, నా భోజనం కట్టుకోను నేను. సో ధైర్యంగా ఉంటా, ఎందుకంటే నిజాయితీగా ఉంటా, ధైర్యంగా ఉంటా. 100కు 100% నాకు కావాల్సిందల్లా కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి, నా రైతన్నలు మంచిగా ఉండాలి, నా యువకులు మంచిగా ఉండాలి, మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది. జై తెలంగాణ.